అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. అంటే ముఖ్యంగా ఎన్ అనే అక్షరంతో మీ పేరు కానీ ప్రారంభమైతే జరగబోయే భవిష్యత్తు నుంచి మీరు తప్పించుకోలేరు. ఖచ్చితంగా ఇదే జరగబోతోంది. మరి మీ విషయంలో ఎలాంటి జాతకం ఇంకా అలాగే గ్రహబలం ఉందో తెలుసుకుందాం ఈరోజు మన వీడియోలో. ముఖ్యంగా ఎన్ అనే అక్షరంతో ప్రారంభమైన వ్యక్తుల లక్షణాలు, అలాగే మీ జీవితంలో ఏం జరగబోతోంది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. అందుకోసం ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే కనుక రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వదనమాట. వీరి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారు చాలా వరకు రహస్య స్వభావులండి. మనసులో ఉన్న ఏ విషయమైనా కానివ్వండి, ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు బయట పెట్టే ప్రసక్తే ఉండదు. అంత రహస్యంగా ఉంటారు. అలాగే గూఢచర్యానికి వీరు బాగా ఖచ్చితమైనటువంటి కొన్ని విలక్షణమైన పద్ధతులు ఉంటాయి. వాటి ద్వారా వీరు చాలా బాగా వృత్తికి, ధర్మానికి ఇంకా న్యాయం చేస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా కష్టమండి. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలని కూడా చాలా తేలిగ్గా గ్రహించేస్తూ ఉంటారు. అయితే వ్యాపారాలు, వృత్తి వ్యాపారాలు ఎక్కువగా భూమికి, వాహనానికి, యంత్రానికి సంబంధించిన వాటిల్లో బాగా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికే ఇష్టపడుతూ ఉంటారు వీళ్ళు. అలాగే చాడీలు చెప్పేవారి వల్ల జీవితంలో ఎక్కువగా నష్టపోతారండి. ఇదే వీరికి నష్టం తెప్పించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో కూడా ఎన్ అనే అక్షరంతో పేరు మొదలవుతుందో వాళ్ళకి ఖచ్చితంగా ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరిది కూడా ఒకే రాశిలో జన్మించినా కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క తీరుగా ఉంటుంది. ప్రతి ఒక్కరిలోనూ కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. కాకపోతే ఏ ఇద్దరి మనస్తత్వం, ప్రవర్తన కానీ తీరు కానీ ఒకేలా ఉండదు. అయితే ఖచ్చితంగా ఈ విషయం మాత్రం ఎన్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల జీవితాలు మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. అందరివి యూనిక్గా ఉంటాయని చెప్పలేం, కానీ ఖచ్చితంగా దాదాపుగా ఒకే విధంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎన్ అనే అక్షరంతో పేరు మొదలైన వృశ్చిక రాశి వ్యక్తులు ఎలాంటి సరిహద్దులు, పరిమితులు లేకుండా స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. ఇది వీరికి వచ్చేటటువంటి స్వతహాగా వచ్చేటటువంటి ఒక లక్షణం. ముఖ్యంగా వాళ్ళకి నచ్చే పనులే చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంతటి పూర్తి స్వేచ్ఛను కోరుకుంటారు జీవితంలో. ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించి ఎన్ అనే అక్షరంతో పేరు ఎవరిదైతే మొదలైందో వారి యొక్క స్వభావం ప్రపంచంలో ఉన్న వారి కన్నా చాలా భిన్నంగా ఉండేలాగా చేస్తుంది. ముఖ్యంగా వీరిలో పాజిటివ్ థింకింగ్ అనేది ఎక్కువగా ఉంటుందండి. అలాగే వీళ్ళు ఏ పనైనా సరే సాధిస్తారు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఒక విషయం ఉందండి వీళ్ళలో. అదేంటి అంటే వీరు పై అధికారులు కానీ, లేదంటే ఒక కొత్త వ్యాపారం పెడదామన్నా, విద్యార్థి దశలో ఉన్నా కూడా టీచర్లు ఏదైనా ఒక కొత్త విషయాన్ని చెప్పినా, లేదంటే ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనేటటువంటి ఒక సందర్భాన్ని వీరి దగ్గర క్రియేట్ చేసినా కూడా వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ నో అని చెప్పరు.
అంటే కొంతమంది ఉంటారండి ఖచ్చితంగా, అంటే ఈ విషయం నాకు తెలియదు కదా నేను చెయ్యను, లేదంటే ఈ విషయం నేను ఇప్పటివరకు నేర్చుకోలేదు కదా నాకు రాదు, ఇలాంటి కారణాలు చెప్తూ ఉంటాం, మనం అందరం కూడా వింటూ ఉంటాం. కానీ ఎవరైతే వృశ్చిక రాశిలో జన్మించి ఎన్ననే అక్షరంతో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఎంత కొత్త విషయమైనా చెప్పండి, లేదంటే ఎంత తెలియని విషయమైనా చెప్పండి, మీరు ఇప్పటి వరకు వినని విషయమైనా చెప్పండి, ఖచ్చితంగా నో అనే మాట మాత్రం వీరి నోట్లోంచి రాదు. ఏదో ఒక రకంగా తెలుసుకుంటారు. అంటే వీరు టీచర్ల దగ్గర తెలుసుకుంటారు, లైబ్రరీల దగ్గర తెలుసుకుంటారు, లేకపోతే ఇంటర్నెట్లో వెతుకుతారా అనే విషయం పక్కన పెడితే ఖచ్చితంగా ఆ యొక్క విషయం, కొత్త విషయం ఏదైతే ఉందో లేదా తెలియని విషయం ఏదైతే ఉందో దాని గురించి వీళ్ళు రీసెర్చ్ చేస్తారండి. ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అంతే తప్ప నో అనే మాట మాత్రం నాకు రాదు, తెలీదు, నేను చేయలేను ఇలాంటి మాటలు అయితే చెప్పరు. ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటే కాస్త ఆలస్యం అయితే అవుతుందండి వీళ్ళ దగ్గర, కానీ ఖచ్చితంగా అది అయ్యి తీరుతుంది. కాస్త ఆలస్యమైనా ఖచ్చితత్వంతో చేస్తూ ఉంటారు, అంత నిబద్ధతతో ఉంటారు. ఇక ఇతరులను కూడా తమ వైపుకి తిప్పుకునేలాగా ఒప్పించగలిగే సామర్థ్యం ఉంటుందండి వీళ్ళ దగ్గర. వీళ్ళ ఆలోచన శక్తి ఎంత గొప్పదంటే ఒకవేళ అది తప్పు అయినా కూడా దాని విషయంలో అది సరైనదే అని వాళ్ళ వైపుకి తిప్పుకునేలాగా చేసేసుకుంటారు. అంటే ఏదైనా తప్పు విషయాన్ని సమర్థించరు, కానీ ఒకవేళ ఆ సందర్భానికి అది సరైనది కాకపోయినా కూడా వీరు ఎదుటి వాళ్ళని సైతం తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేసేస్తారు. అంతటి సామర్థ్యత ఉంది వీళ్ళ దగ్గర. ఇక వీళ్ళు స్పష్టమైన ఆలోచనలు కలిగి ఉంటారండి. అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియని విషయాన్ని తెలుసు అని చెప్పరు, తెలియదు అని అంటారు, కానీ తెలుసుకుంటారు. కాబట్టి స్పష్టమైన ఆలోచనల్ని కలిగి ఉంటారు. అతి వినయం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రదర్శించరండి. అలాగే సెల్ఫ్ డబ్బా కొట్టుకునే ప్రయత్నము చేయరు. ఇక ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయాలి అన్న ఆలోచన వీళ్ళ దగ్గర ఉండదు. చాలామంది టీచర్ల దగ్గర కానీ, పై అధికారుల దగ్గర కానీ, లేదంటే సహోద్యోగుల దగ్గర కానీ ఇంప్రెషన్ సాధించడానికి అని చెప్పేసి తెలియని విషయాన్ని తెలుసు అని, లేదంటే కొంచెం సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. లేదంటే అతి వినయం ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అతి వినయం ప్రదర్శించరు. వీరు ఎదుటివారికి ఇచ్చే గౌరవం, మర్యాద, ప్రదర్శించే వినయం చాలా సాదాసీదాగా ఉంటుంది. అందుకే చాలా మందికి నచ్చరు కూడా. వృశ్చిక రాశిలో జన్మించి ఎన్ననే అక్షరంతో ఉన్నవారిని మీరు గమనించండి కావాలంటే, చాలా నచ్చరు. ఎందుకంటే ముక్కుసూటి తత్వంతో ఉంటారు, చాలా సాదాసీదాగా ఉంటారు, ఎవరిని ఇంప్రెస్ చేయరు. ఎక్కువగా ప్రజెంట్ చేయడం కానీ, లేకపోతే అతి మర్యాద ఇవ్వడం కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. చాలా సాదాసీదాగా ఉంటారు. కానీ గౌరవ మర్యాదలు ఇచ్చే విషయంలో వీళ్ళు ఎంతవరకు అవసరమో అంతవరకు ఇస్తారండి. అంత చక్కగా ఉంటారు వీళ్ళ వ్యక్తిత్వం అనేది. అలాగే వీరికి సొంత ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్వతంత్ర భావాలు కూడా ఎక్కువ. ఎవరో వచ్చిన ఆదేశం కానీ, లేదంటే ఎవరో ఇచ్చిన ఆలోచన కానీ కాపీ చేయడం కానీ ఇట్లాంటివి అసలు ఉండవు.
ఏ విషయమైనా కానివ్వండి, చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఏదైనా సరే వీరికంటూ ఒక సొంత ఆలోచన ఉంటుంది. అది తప్పైనా కానివ్వండి, కరెక్ట్ అయినా కానివ్వండి, ఖచ్చితంగా ఆ విషయంలో పూర్తి నిబద్ధత పాటిస్తూ ఉంటారు. స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీరికి ఆలోచనలు కూడా అదే విధంగా ఉంటాయి. ఎదుటివారు అభిప్రాయాల్ని రుద్దాలని ప్రయత్నించినా వీరు అస్సలు తలంచరు అనమాట. అంటే ఎవరైనా ఇదే చెయ్యాలి, ఇదే చదవాలి, లేకపోతే ఇలాగే ఉండాలి, ఇలాంటివి అసలు వీళ్ళ దగ్గర పనిచేయవండి. ఎందుకంటే వీళ్ళు చాలా నిబద్ధతతో ఉంటారు, అలాగే స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ వీళ్ళైతే వృశ్చిక రాశిలో జన్మించి ఎన్ అనే అక్షరంతో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో చెప్పుడు మాటలు అసలు వినరు. ఒకవేళ ఎవరైనా చెప్పినా వాటిని అక్కడే అలాగే వినేసి వదిలేసి పక్కెళ్ళిపోతారు. అంతేగాని వాటిని నమ్మి పరిగణలోకి తీసుకొని ఎవరి మీదైనా చెప్పినా వాళ్ళని వెళ్ళి ప్రశ్నించడం కానీ వాళ్ళని నిందించడం కానీ ఇలాంటివి చేయరు. అలాంటి స్వభావం కూడా ఉండదు. అయితే వీరితో మాత్రం చిక్కండి, ఎందుకంటే ఎవరిని అంత ఈజీగా నమ్మరు. అందుకే ఎవరితోనూ అంత తొందరగా స్నేహం చేయరు. చేస్తే మాత్రం నిజంగా వీళ్ళని నమ్మొచ్చండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితం మొత్తం ఆ స్నేహం నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే ప్రతి అంశంపై సొంత ఆలోచనలు, స్వతంత్ర భావాలు కలిగి ఉంటాయండి. జీవితంలో ఎదుర్కొనే ఒడిదుడుకుల కారణంగా వీరు బలవంతులుగా, శక్తివంతులుగా మారిపోతారు. అలాగే ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారండి. వీళ్ళు తాబేలు మాదిరిగా నిదానంగా పనిచేసినా ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతారు. ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించి ఎన్ అనే అక్షరంతో పేరు మొదలవుతుందో వాళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం. మీరు ఎంత తలకిందులుగా తపస్సు చేసినా, లేదంటే వీళ్ళతో మీరు కొన్ని సంవత్సరాలుగా స్నేహం చేసినా, లేకపోతే ఇంట్లోని వారే అయినా సరే వీళ్ళ మనసులో ఏముందో మాత్రం అసలు ఎవ్వరూ గ్రహించడం అనేది కష్టం. ఎందుకంటే వీళ్ళ మనసులో ఏముందో బయటపడరు, కానీ ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో మాత్రం చాలా తేలిగ్గా అంచనా వేసేస్తూ ఉంటారు. వీరి వ్యక్తిత్వానికి చాలా మంచి మార్కులు వేస్తారండి. ఎవరైనా సరే కలిసిన వెంటనే అలాగే తొందరగా ఆకర్షితులు కూడా అయిపోతారు. అంతటి ప్రతిభావంతులు అనమాట వీళ్ళు. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా ఇలాంటి మంచి భవిష్యత్తునైతే కలిగి ఉంటారు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు మీకు ఎప్పటికప్పుడు రీచ్ అవ్వాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.